Hi hello friends, welcome back to Mounika Naidu official channel. అదేంటి మా అక్క ఛానల్లో నేనేం చేస్తున్నాను అని చూస్తున్నారా? అక్క అయితే పెద్ద అక్క దగ్గర ఉంది కదా, తనైతే వన్ వీక్ నుండి నన్ను రిక్వెస్ట్ చేస్తుందండి, వీడియో తీయు ప్లీజ్ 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 అని. ఓకే, ఒక డీల్ పెట్టాను, ఆ డీల్కి తను ఓకే చెప్పింది కాబట్టి నేను ఇంకా వీడియో స్టార్ట్ చేశాను.
అయ్యా.
బట్ మా అక్క అంత నీట్గా తీయకపోయినా ఏదో నాకు వచ్చినట్టు తీస్తాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
బట్ మా అక్క అంత నీట్గా తీయకపోయినా ఏదో నాకు వచ్చినట్టు తీస్తాను. ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ ఏంటంటే మేము షాపింగ్కి వెళ్తున్నాము, అమ్మ నాన్న నేను. ఆ షాపింగ్ వీడియో పెడతాను ఎలా ఏంటనేది. బట్ మా అక్కంత అయితే నేను తీయలేను బయట, నాకు కొంచెం సైక్ కొంచెం చాలా. ఎలా
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సో మేము షాపింగ్కి అయితే వెళ్తాం కదా, ముందు సిల్వర్ సామాన్లు అయితే ఏమేమి మార్చాలి ఏంటనేది తీస్తున్నామండి. అండ్ అమ్మ అవన్నీ మూటలు కడుతుంది. సో ఆ రోజైతే షాపింగ్కి అమ్మ, నాన్న, చెల్లి వెళ్ళారు. నేనైతే వెళ్ళలేదు, నేను నెక్స్ట్ డే వచ్చాను ఇక్కడికి. సో ఇంకైతే షాపింగ్లో వీడియోస్ ఎంత బాగా తీసిందో మా చెల్లి చూసేయండి. వీళ్ళకి ఎప్పుడు ఎవరు తీయకూడదని ఎగ్జాంపుల్గా ఈ వీడియో పెట్టాను. సో మీకు ఎలా అనిపించి ఏంటనేది కూడా చెప్పండి. ఇంత అందంగా ఎవరైనా తీస్తారో చెప్పండి, అదంతా మా చెల్లికే సాధ్యం. సో ఇంకేంటంటే బట్టలు కూడా తీసేసాము. అవి ఏం తీసాము ఏంటనేది కూడా మేము సంక్రాంతి వీడియోస్లో వస్తాయి కదా, అప్పుడు చూసేయండి. సర్ప్రైజ్ ఉండాలి కదా మనం ఏం తీసాం ఏంటనేది అని చెప్పేసి. అండ్ నేనైతే ఇంటికి వచ్చేసిన డే అండి ఇది. ఆ రోజు రాగానే మా అమ్మ పనులు చెప్పింది. అందరూ ఇన్స్టాలో వీడియోస్ పెడుతుంటే ఏదో కామెడీకి పెడుతున్నారేమో అనుకున్నాను. బట్ ఇంటికి రాగానే సంక్రాంతి పనులు అయితే మన గురించి వెయిట్ చేస్తూ ఉంటాయి. నేనైతే ఎల్లుల్లిపాయలను దంచుతున్నానండి కారంలో కలపడానికి. అండ్ అది అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మతో అలాగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఇంటికి వెళ్ళగానే పనులు చేశారా?
ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe Mounika Naidu official channel.